బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు.
పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసను జోడు తొడుగుకొని నిలువబడుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేనవ వచనం. ఎఫెస్సీ ఆరవ అధ్యాయము మన రోజువారీ ఆధ్యాత్మిక పోరాటాల కోసం దేవుడిచ్చిన సర్వాంగ కవచాన్ని ఎలా ధరించాలి అనే దాని గురించి మాట్లాడుతుంది. ఆ కవచంలో ఒక భాగం సమాధాన పాదరక్షలు కలిగి ఉండటము. సమాధానము కోసం దేవుడు మన పాదాలను ఎంచుకున్నాడనేది ఆసక్తికరమైన విషయం. మనం ఎక్కడికి వెళ్ళినా మనం శాంతియుతంగా ఉండునట్లు ఎంచుకోవలసి ఉంటుందని ఇది సూచిస్తుంది. నీవు రక్షణ అనే శిరస్త్రాణం, సత్యమనే నడుము దట్టి మరియు నీ విశ్వాసమనే డాలును ధరించవచ్చు. కానీ నీవు నీ సమాధాన పాదరక్షలు ధరించుకోవాలని నిర్ణయం తీసుకోకపోతే ప్రజలు నిన్ను సంఘర్షణలోకి నెట్టకుండా నిన్ను నీవే కాపాడుకోలేవు. నీవు ఎన్ని ఇతర కవచాలను కలిగి ఉన్నప్పటికీ సమాధానము లేకుండా ఏవి ప్రభావవంతంగా ఉండవు. ప్రతి ఉదయం నీకు వ్యతిరేకంగా వచ్చిన ఏ సమస్య వలన అయినా కానీ దేవుని శాంతి నీతో ఉన్నది కనుక నీవు కలవరపడవని గుర్తుంచుకో. నీవు సమాధాన పాదరక్షలు కలిగి ఉండటం అనగా, దేవా, నా జీవితం నీ చేతుల్లోనే ఉంది. ఈరోజు ప్రతిదీ సరిగ్గా జరగకపోయినా కానీ నేను నిన్ను విశ్వసిస్తున్నాను. నీవు నా మంచి కోసం అన్ని పనులు చేస్తున్నావని నాకు తెలుసు అని నీవు అంటున్నావు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, మీరు నా జీవితం నాకు సమాధానకర్తగా ఉన్నందుకు మరియు నేను నడవడానికి నాకు సమాధాన పాదరక్షకులు ఇచ్చినందుకు మీకు వందనములు. నేను మీకు మరింత దగ్గర అవ్వాలని మరియు మీలో లోతుగా జీవించాలని కోరుకుంటున్నాను. నా జీవితంలోని పరిస్థితులను లేదా ఇతరులు చెప్పేవి ఏవి నన్ను కలత చెందేలా చేయడానికి నేను నిరాకరించుచున్నాను. నేను సమాధానంతో నడుస్తానని ప్రకటించుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.